Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. గుడికి వెళ్ళారా ఫ్రెండ్స్? దీపాలు పెట్టారా? మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టారా ఫ్రెండ్స్? మీరు వెళ్తే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. నేను వెళ్ళాను ఫ్రెండ్స్. అగో అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అట్లా మొత్తం వాటర్ తీసుకొని రౌండ్ అట్లా అలుక్కున్నాను ఫ్రెండ్స్. మొత్తము అది ఆరడానికి కొంచెం వాటర్ అంతా తూడ్చేస్తున్నాను. అది ఆరితే ముగ్గు పెట్టవచ్చు అనేసి ముగ్గు పెడుతున్నాను ఫ్రెండ్స్. ముగ్గు వేయడం అయిపోయింది ఫ్రెండ్స్. దాని మీనంగానే పసుపు వేస్తాను. మీరు వెళ్ళారా ఫ్రెండ్స్ గుడికి? ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఫ్రెండ్స్ గుడిలో మాత్రము, చాలా పబ్లిక్ ఉన్నారు. అప్పటికప్పుడు సడన్గా అనుకోకుండా వెళ్ళాను ఫ్రెండ్స్ మేమైతే. నేను వెళ్ళినప్పుడు మామూలుగా ఉన్నారు కానీ తర్వాత చాలా పబ్లిక్ వచ్చారు ఫ్రెండ్స్. దాని మీద కుంకుమ వేద్దామని ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్యాకెట్ ఓపెన్ చేసి కుంకుమ ఒక పేపర్లో పోసుకొని వేస్తున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. బొట్లు పెడుతున్నాను రౌండ్గా. ముగ్గు వేయడం కంప్లీట్ అయింది. ప్రమిదల గిన్నె బొట్లు పెట్టేస్తున్నాను. అంటే పిండితో గిన పెడతారు కానీ నేను ప్రమిదలే తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. ఒత్తులు తీసాను ఫ్రెండ్స్ మొత్తం దగ్గరికని దాన్ని నెయ్యి ప్యాకెట్ మొత్తం విప్పి పోసేస్తున్నాను. తర్వాత సైడ్ల పాటు కొంచెం ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఫుల్ పబ్లిక్, పిల్లలు, చాలా రష్గా ఉంది గుడి మాత్రం. దీపం పెట్టేశాను ఫ్రెండ్స్. తర్వాత ఫ్లవర్స్ చుట్టుముట్టు పెడుతున్నాను. అగరబత్తుల్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. అంటే మనకు తోచిన విధంగా పెట్టుకుంటేనే మనకు తృప్తిగా ఉంటుంది. చూడండి లోపల ఎంత పబ్లిక్ ఉన్నారో, అభిషేకాలు కొబ్బరికాయలు అంటూ చాలా పబ్లిక్ ఉన్నారు, ఫుల్ రష్. చూడండి చూపిస్తున్నాను పబ్లిక్ మొత్తము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.